ఇప్పుడు మీరు అడిగిన టెర్రరిజం సంబంధించిన టెర్రరిజంకు స్పెసిఫిక్గా డెఫినేషన్ ఇచ్చేసరికి ఇప్పుడు రచనారెడ్డి గారు చెప్పినట్టు ఈ టెర్రరిజం యాక్టివిటీలో గతంలో ఏం జరిగేదంటే ముంబై లోపట వేరే రకాలుగా ఉన్న ఈ అండర్ వరల్డ్ మాఫియా గ్యాంగ్స్ భారతీయ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టడానికి ఫేక్ నోట్స్ సర్క్యులేషన్ అనేది చాలా పెద్ద స్థాయి లోపల జరిగింది. అది ఫేక్ నోట్ సర్క్యులేషన్ ఇప్పటి వరకు ఉన్న పోలీసింగ్ వ్యవస్థ లోపల గతంలో ఉన్న చట్టాలతో ఒక సెపరేట్ కేసు దానికోసమే ఫేక్ కరెన్సీ, కౌంటర్ ఫేక్ కాయిన్స్ సంబంధించి కరెన్సీని సర్క్యులేట్ సంబంధించిన సెక్షన్ మాత్రమే ఉపయోగ. ఇప్పుడు భారతీయ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయటానికి కొంతమంది ఆర్గనైజ్డ్ క్రైమ్ ద్వారా ఇది చేస్తున్నారు కాబట్టి that is also part of creating financial terrorism, it is described like that. So దాని మూలంగా ఈ టెర్రరిజంను స్పెసిఫిక్గా డిఫైన్ చేయటం మూలంగా ఇటువంటి నేరపూరిత నేర ఆలోచన నేర పద్ధతులు ఏవైతే కొత్తగా జరుగుతున్నాయో వాటిని టెర్రరిజం పరిధిలోపడి తీసుకొచ్చి వాళ్లకు సరైన శిక్ష వేయటం మూలాన ఇటువంటి నేరాలను కంట్రోల్ చేయడానికి ఒక అవకాశం ఉంది ఒకటి. రెండవది, ప్రజలకు సంబంధించినంత వరకు జీరో ఎఫ్ఐఆర్ కాకుండా ఇప్పుడు గతంలో మనకు ఏదైనా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని, డిజిటల్ ఎవిడెన్స్ ఉంది, ఫోన్ లోపట ఒక ఎవరో నాకు తప్పుడు మెసేజ్ పంపించి ఇబ్బంది పెట్టి, ఈ ఎలక్ట్రానిక్ డిజిటల్ ఎవిడెన్స్ను కూడా కొత్తగా సాక్ష్యంగా కోర్టుల లోపట పరిగణింపబడటానికి చట్టబద్ధత తీసుకురావటంతో ప్రజలకు ఇది సత్వర న్యాయ పరిష్కారం జరిగి వాళ్ళకు న్యాయం జరిగేందుకు అవకాశం ఉండేందుకు ఇవి జరిగినాయి. కాంప్లికేటెడ్ విషయాలు ఇప్పుడు సపోజ్ గతంలో ఉన్న చట్టాల లోపట భారతీయ న్యాయ సంహితలో ఇండియన్ పీనల్ కోడ్ లోపట ఏదైతే మనం చెప్పుకుందామో చాలా రకాల కాంప్లికేటెడ్ టర్మ్స్, చాలా రకాల విషయాలను అవన్నీ డిలీట్ చేసి మనకు ఆధునిక భారతదేశం లోపట జరుగుతున్న కాలానుగుణ పరిస్థితులకు వచ్చిన మార్పులకు అనుగుణంగా కొత్త రకమైన సెక్షన్లను ఇంట్రొడ్యూస్ చేయటం మూలన ఖచ్చితంగా ఇది ప్రజలకు మరింత మేలుకొల్పే దిశ లోపట అడుగులు వేసిన విధంగా ఉన్నాయి ఈ చట్టాలు.